Hi friends, welcome to Naveen Tiktalker channel. చూడండి, మొక్కజొన్న ఫస్ట్లో స్టార్టింగ్లో విత్తనం వేసేటప్పుడు వీడియో చేశాను. ఈరోజు పదమూడో తారీఖు కదా, కరెక్ట్గా నెల అవుతుందన్నమాట. నెల రోజులకు వచ్చేసి మొక్కజొన్న చూడండి ఎంత బాగుందో. ప్రస్తుతానికైతే ఇంకా చాలా బాగా ఉండేది. వర్షాలు అనేటివి మా నంద్యాల జిల్లాలో పాములపాడు మండలంలో చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. అయినప్పటికీ కూడా చూడండి చాలా నీట్గా ఉంది. నీళ్ళు ఇద్దామంటే కూడా బావిలో నీళ్ళు లేవు. ఈ కర్ర చూడండి ఎంత బాగుందో, చాలా బాగా లావుగా గెనుపు చాలా బాగుంది. యాక్చువల్గా అయితే వరుణ దేవుని కోసం ప్రార్థిస్తున్నాము, వాన పడట్లేదు. దాదాపుగా ఇది నాకు నడుములంచుకుందనమాట పైర. అంటే దాదాపుగా మూడు అడుగులు పైనే పెరిగింది మొక్క అయితే. చూడండి చాలా బాగుంది, చూడడానికైతే చాలా బాగుంది. నిన్న కొద్దిగా సన్నటి వర్షం అయితే పడింది, అందుకోసం కొంచెం లేతగా ఆకుపచ్చగా బాగా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ దీనికి నేనేం చేశానంటే చేశాను, స్ప్రే అయితే చేశాను. పచ్చ పురుగు ఉంటే చెప్పాను కదా ట్రాక్టర్తో స్ప్రే చేశానని. ఆ ట్రాక్టర్తో ఇమామెక్టిన్ బెంజేటు తర్వాత వచ్చేసి వేప నూనె కలిపి స్ప్రే చేశాను. ఆ తర్వాత బాగా వచ్చేసింది పైరు అయితే. నేను దీనికి డిఏపి వేసాను స్టార్టింగ్లో మందు వచ్చేసి. మొన్న వచ్చేసి ఇరవై ఇరవై సున్నా పదమూడు యూరియా ఎకరాకు ఒక రెండు బస్తాల చొప్పున మళ్ళీ వేశాను. ఇంకోసారి పొటాస్ అనేది చల్లుతాం అనమాట. ఎప్పుడంటే మేము అదే తురాయి వచ్చే సమయంలో యాభై ఐదు రోజులు ఆ సమయంలో పొటాస్ అనేది ఇస్తాం మళ్ళీ ఒకసారి కంకి వచ్చే సమయంలో. ఎందుకంటే కంకి వచ్చిన తర్వాత గింజ బాగా నాణ్యత రావడం కోసము, గింజ అనేది బలంగా ఉండడం కోసము, మనకు అవటం రావడం కోసం అనేది పొటాస్ కూడా అప్పుడు ఇస్తాను. మొత్తానికైతే నేను ఈ వీడియో ద్వారా అందరికీ ఏం చెప్తున్నానంటే, ఈ సంవత్సరం వర్షాలు ఈ సంవత్సరం కూడా ఆడికాడికే ఉన్నాయి. పడే చోటైతే బాగానే పడుతున్నాయి. కాలుష్యం అనేది మనం తగ్గించుకుంటూ వస్తే, కాలుష్యం తగ్గించాలంటే ఏం చేయాలంటే మనం వేసేటువంటి పంటలకు ఫర్టిలైజర్ కూడా చాలా వరకు తగ్గించాలి. ఫర్టిలైజర్లో కెమికల్ శాతాలు ఉంటాయి కదా, కాబట్టి ఆ కెమికల్స్ అనేటివి తగ్గించి మనము ప్రకృతి వ్యవసాయము అంటే న్యాచురల్ ఇక ఏదైనా సరే న్యాచురల్గా చేస్తే బాగుంటుంది అనేది నా ఫీలింగే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా దానికోసం అని చెప్పేసి ఈ మధ్యకాలంలో చాలా పథకాలు పెట్టి రైతులను ప్రోత్సహిస్తుంది. ఏమంటే రైతులు దిగుబడులు తగ్గిపోతాయని చెప్పేసి ఎవరు ముందుకు రావట్లేదు. సరే, ఒక సంవత్సరం మనకు దిగుబడులు తగ్గిపోయినా కానీ హెల్త్ కూడా మనకు పాడవుతుంది కదా, ఆ హెల్త్ గురించి కూడా మనం ఆలోచన చేయాలి. ఆ హెల్త్ గురించి కూడా మనం ఆలోచన చేసి ఏది ఏమైనప్పటికీ ఫర్టిలైజర్ వాడకం అనేది తగ్గియాలి. ఫర్టిలైజర్ వాడకం తగ్గించి మనము సేంద్రియ వ్యవసాయం వైపే రావాలని ప్రతి ఒక్క రైతును కోరుతున్నాను. నేనైతే ఈ యొక్క పొలానికి దాదాపుగా ఒక నాలుగు ట్రాక్టర్ల ఎరువు తోలినాను అనమాట. ఎకరన్నర ఉంటుంది, ఎకరన్నరకే నాలుగు ట్రాక్టర్ల ఎరువు అయితే తోలినాను. చూడండి ఎంత బాగుందో చూడండి మొక్కజొన్న.
అంటే కెమికల్ అనేది కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ వస్తున్నాను నేను కూడా. ఇమామెక్టిన్ బెంజేట్ అనేది కెమికల్గా కొట్టాను కొట్టాను కానీ వేప నూనె కూడా కలిపి కొట్టాను అనమాట. అంటే నెక్స్ట్ ఇయర్ అంటే కొద్దిగా కెమికల్ అనేది ఇంకా తగ్గించుకుంటూ వస్తా. యాక్చువల్గా అయితే ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే ప్రొక్లైమ్ అని, ల్యాండా అని అన్నీ కలిపి కొట్టేవాళ్ళం. ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి నేను కూడా అన్నీ తగ్గించుకుంటూ వస్తున్నాను. మీరు కూడా ఆ విధంగా కెమికల్స్ అన్నీ తగ్గించేసి ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళాలని, వాతావరణ కాలుష్యాన్ని కానీ మనిషి యొక్క ఆరోగ్యాన్ని కానీ కాపాడాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, దాదాపుగా చాలామందికి షేర్ చేయండి. ఎందుకంటే మంచి విషయాలే నేను చెప్పడానికి మీకు ముందుకు వస్తాను. అందరూ నా యొక్క వీడియోని షేర్ చేసి లైక్ కొట్టండి.